ఒకసారి క్వశ్చన్ నెంబర్ చెప్పగలరా సార్? One nine one. నమస్కారం అధ్యక్ష.
ఎన్ఆర్జీఎస్.
అవును సార్. మొదటి ప్రశ్నకి లేదా లేదండి. Mahatma Gandhi National Rural Employment Guarantee Scheme అనేది ఒక డిమాండ్ ఆధారిత పథకం. ఎంజీఎన్ఆర్ఈజీ చట్టం ప్రకారం నైపుణ్యం లేని మాన్యువల్ పనిని చేయడానికి స్వచ్ఛందంగా వచ్చిన వయోజనులు ఉన్న ప్రతి కుటుంబానికి వంద రోజుల ఉపాధిని, వేతన ఉపాధిని కల్పిస్తున్నాం. రెండో ప్రశ్నకి అవునండి, కానీ కేంద్ర ప్రభుత్వం ఆమోదంతో చేయడం అవుతుంది. చట్టంలోని షెడ్యూల్ ఒకటి ప్రకారం పథకం కింద రెండు వందల అరవై ఆరు పనులు అనుమతించబడతాయి. అనుమతించబడిన పనులు కాకుండా ఇతర పనుల ఆమోదం కోసం భారత ప్రభుత్వ గ్రామీణాభివృద్ధి గ్రామీణాభివృద్ధి మంత్రిత్వ శాఖకి సమర్పించబడుతుంది. ఈ మూడో ప్రశ్నకి అధ్యక్ష, ఎంజీఎన్ఆర్ఈజీ ఎన్ఆర్ఈజిఎస్ కింద పని కోరుకునే వారికి కొత్తగా నమోదు చేసుకున్న పదిహేను రోజుల్లోపు జాబ్ కార్డ్స్ అందించడం, డిమాండ్ చేసిన వేతనదారులకి పదిహేను రోజుల్లోపు వేతన ఉపాధి ఉండేలా చూడటం, ఐదు కిలోమీటర్ల లోపు పనిని కల్పించడం, వేతన ఉపాధిని మెరుగుపరచడానికి మండల స్థాయి, క్లస్టర్ స్థాయిలో అంకిత భావం గల సిబ్బంది ఉన్నారు. చట్టం యొక్క అర్హతల అవగాహన కల్పించడానికి కనీసం నెలకొకసారి రోజ్గార్ దివస్ని నిర్వహించడం, వాల్ రైటింగ్స్, అవగాహన ప్రచారాలు, ర్యాలీలు మొదలైనవి కూడా ఈ విషయాంశంపై నిర్వహించబడ్డాయి.